పుష్ప: ది రైజ్ మూవీ 2021లో ఈ మూవీ రిలీజ్ అయిందండి. అయితే ఈ మూవీలో స్పెషల్ సాంగ్ అంటే 'ఊ అంటావా మామ' అనే సాంగ్ సమంత గారు చాలా అద్భుతంగా డ్యాన్స్ చేశారు. సమంత యొక్క గ్లామరస్ లుక్ ఈ సాంగ్కి, ఆమె చేసిన డ్యాన్స్ 'ఊ అంటావా మామ' అనే పాటకు ఐకాన్గా మార్చాయి. దేవిశ్రీ ప్రసాద్ గారు అందించిన సంగీతం మరియు గణేష్ ఆచార్య గారి కొరియోగ్రఫీతో సమంత గారు చేసిన ఈ డ్యాన్స్ అందరినీ ఆకట్టుకున్నాయి. అల్లు అర్జున్తో ఆమె కెమిస్ట్రీ ఈ పాటకు మరింత హైలైట్ చేసింది. సమంత గారు ఈ సాంగ్ కోసం 2 కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ తీసుకున్నట్లు అంచనా. అయితే పుష్ప 2: ది రూల్ మూవీలో 2024లో రిలీజ్ అయిన ఈ మూవీ కిసిక్ అనే స్పెషల్ ఐటమ్ సాంగ్తో డ్యాన్స్ చేశారు శ్రీలీల గారు. శ్రీలీల గారి కెరీర్లో మొదటి ఐటమ్ సాంగ్ ఇది. అయితే ఈ సాంగ్కి కూడా దేవిశ్రీ ప్రసాద్ గారు సంగీతం అందించారు. కొరియోగ్రఫీ గణేష్ ఆచార్య గారు. అల్లు అర్జున్, శ్రీలీల కెమిస్ట్రీతో ఈ పాట చాలా బాగా పాపులర్ అయ్యింది. ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూసిన అల్లు అర్జున్ గారు శ్రీలీలను డ్యాన్స్ క్వీన్గా ప్రశంసించారు. ఈ పాట కోసం శ్రీలీల గారు 1 కోటి రూపాయలు రెమ్యునరేషన్ తీసుకున్నట్లు అంచనా. అయితే ఈ మూవీ పుష్ప 1, పుష్ప 2 మూవీలలో 'ఊ అంటావా మామ కిసిక్' సాంగ్లో ఎవరి డ్యాన్స్ బాగా చేశారో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.